ZB9NEWS కి స్వాగతం. భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పార్టీలకు అతీతంగా ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కార్పొరేషన్ టీ జంక్షన్ వరకు కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలోని అసమానతలను రూపుమాపి అంటరానితనాన్ని నిర్మూలించేందుకు బాబాసాహెబ్ భారత రాజ్యాంగాన్ని నిర్మించారని నాయకులు పేర్కొన్నారు. రాజ్యాంగ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. మహనీయులు చూపిన మార్గంలో వారి ఆశయాలను కొనసాగిస్తూ దేశాన్ని అగ్రగామిగా నిలపాలన్నారు.
ఈ యొక్క హక్కులు అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తాయి. ఈ రోజు ఎవరి మీద ఎవరు డిపెండ్ కావడం అవసరం లేదు. ఈ రోజు
సీనియర్ అడ్వకేట్.
ఈరోజు యావత్ భారత ప్రజలందరూ కూడా ఒక పండుగ దినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాధికారం మనదే, రాబోయే ముఖ్యమంత్రి కూడా మన మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు అవుతారు. కాబట్టి అదేవిధంగా డాక్టర్ బాబా
ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రతి కుటుంబంలో నుంచి కూడా మనం జరుపుకుంటున్నాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోయి తన ఆలోచన విధానాన్ని మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా మనం
పోవడానికి కారణం సమయం లేదు. ఎమ్మెల్యే గారు
హక్కుల గురించి కొట్లాడుతున్నారంటే అది రాజ్యాంగం ద్వారా.
నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం.
అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం అందరి కోసం.
తెలంగాణ అధ్యక్షులు ఒకరి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. మాల మహానాడు నాయకులకు స్వాగతం, సుస్వాగతం.
వేదికపైకి రావాల్సిన కోరుతున్నాం.
స్వాగతం, సుస్వాగతం.
ఎంఆర్పిఎస్ నుంచి కనుకొండ సమ్మన్న గారిని వేదికపై రావాల్సిన కోరుతున్నాను.
చిలక ప్రసాద్.
ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు రాజ్యాంగంలో Article 14, Article 15, Article 16 right to equality, అందరికీ హక్కులు ఉన్నాయి, సమానంగా హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు 70 సంవత్సరాల క్రితమే ఆలోచించి ముందు చూపుతోటి ఏదైతే మనకు రక్షణ ఇచ్చినారో అది ఆ రాజ్యాంగం ఈరోజు చాలా కుట్రలు జరుగుతున్నాయి. దాని మీద మనం అందరము ఏకమై దాన్ని ఎదుర్కొనే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ తెలుసు, చాలా చదువుకున్న వ్యక్తి అంబేద్కర్ గారు. బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి బాటలో నడవాలంటే కేవలము చదువు ద్వారానే అది సాధ్యం అని చెప్పి వారు అనేక అంశాలకు చదువు కోసం ఇంపార్టెన్స్ ఇచ్చింది మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్బీఐ influence చేసి ఫౌండేషన్, ఆర్బీఐకి ఏదైతే ఫౌండేషన్ ఉండేనో అది అంబేద్కర్ గారు అప్పుడు వారి పుస్తకాల ద్వారా స్టార్ట్ చేసినారని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంప్లాయ్మెంట్ రైట్స్ కానివ్వండి, ఇవాళ రేపు చాలామంది ఎంప్లాయ్మెంట్ గురించి కష్టాలు పడుతున్నాము మనము, ఉద్యోగాలు రావట్లేదని చెప్పి చాలా వరకు కష్టాలు ఉన్నాయి. ఉద్యోగాలు వచ్చినా కూడా ఎంప్లాయ్మెంట్ రైట్స్ గురించి ఏదైతే ఉన్నాయో అవి కూడా అంబేద్కర్ గారు అప్పుడు 12 అవర్స్ షిఫ్ట్ కాదు 8 అవర్స్ షిఫ్ట్ ఉండాలని చెప్పి వారు అప్పుడే ముందు చూపుతోటి వారు 8 అవర్స్ షిఫ్ట్స్ మీద కూడా వారు ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హిందూ యాక్ట్ పైన వారు అప్పుడు నెహ్రూ గారితోటే పోట్లాడి రాజీనామా కూడా చేసినారని చెప్పి మనందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు మహిళల కోసం వాళ్ళ హక్కులు ఉండాలి, ఉమెన్ రైట్స్ ఉండాలి, వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి. ఈక్వాలిటీ ఇన్ ప్రాపర్టీ కానివ్వండి, ఈక్వాలిటీ ఇన్ జాబ్స్ కానివ్వండి, వాళ్ళకు కూడా వాళ్ళ హక్కులు రావాలని చెప్పి మహిళలకు కూడా వారు అప్పుడు కాన్స్టిట్యూషన్లో వారు ఫోర్స్ చేసి మళ్ళీ హిందూ యాక్ట్ ద్వారా వాళ్ళు ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఈరోజు చాలా కీలకమైన సమయం. ఎందుకంటే ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పి లేదా రాజ్యాంగాన్ని తప్పుడు ద్వారాలో దాన్ని ఉపయోగించాలని చెప్పి ఏదైతే కుట్రలు జరుగుతున్నాయో దాని వ్యతిరేకంగా మనం అందరం ఏకమై ఇలాంటి రోజులలో మనము మెసేజ్ గల్లీ గల్లీల వాడ వాడల మన మెసేజ్ తీసుకుపోవాలి. ఏంటంటే అంబేద్కర్ గారు చేసిన కృషి, వారు చేసిన సాక్రిఫైస్ మనం గుర్తు తెచ్చుకొని అభివృద్ధి బాటలో నడవాలని చెప్పి ఈరోజు అందరినీ ఒకసారి ఆలోచించి ఐకమత్యంగా ఉండాలని చెప్పి.
పార్టీ కానీ వినియర్ గారి రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అడ్డరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యని కొంచెం మీదకరమా
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయితీ.
సరిపో నైట్ కిందికన్
దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా. మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తా ఉంది.
సత్య లేపు.
దురదృష్టం ఈ రోజున్న ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలి, అంబేద్కర్ అవసరం లేదనే విధంగా ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశం కర్నెర్ర చేసింది. ఒక్క అడుగు వెనకేసి అంతర్గత రాజ్యాంగాన్ని మార్పు చేయాలని కుట్ర చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అంబేద్కర్ విధానాలను అమలు పరుస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ద్వారా ఇలా ఎస్సీ వర్గీకరణకి, రిజర్వేషన్లకి, బీసీ కులగణానికి, బీసీ రిజర్వేషన్లకి బలహీన వర్గాల వారు ఈ దేశాన్ని ఏలాల్సిన అవసరం ఉందనే ఒక సందేశాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న తరుణంలో అంబేద్కర్ గారి ఆశయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య తెలంగాణ ఇవాళ దొరల పాలన సంఖ్యలను తెంచి ప్రజాస్వామ్యం తెచ్చుకున్న ఈ తెలంగాణలో భారతదేశానికి ఆదర్శంగా.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంపిల్ సతీశన్న గారికి, రామగుండం మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మకరంద్ సింగన్న గారికి, మాంగళ సాంబన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు సందర్భం మేడం గారికి, మా హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న అంబేద్కర్ సంఘం నాయకులు బైక రాజన్న గారికి, మధ్య లింగయ్య గారికి, అదేవిధంగా సిపిఐ యాగన్న గారికి, పేరు పేరున మహిళా అందరికీ కూడా తెలంగాణ మాజీ హక్కుల దండోర తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటాను.
డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని రామగుండంలో వారికి పూలమాల వేసి ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 3 మూలాననే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సచివాలయానికి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేసి 125 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపన చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా దళిత బహుజనులకు న్యాయం జరగాలని దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టి సంపన్నులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో దళిత వర్గాలు కూడా వ్యాపార రంగంలో అదేవిధంగా జీవించాలని దళిత బంధు ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ గారు.
ఒకటే విషయం అందరికీ, జై భీమ్, జై భీమ్. ఇది మనము స్టార్ట్ అవుట్ మొదలు పెట్టుకొని ఎండ్ అయ్యే కూడా ఈ పదబంధం ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా అంబేద్కర్ గారు 1891 నాడు జన్మించిండ్రు. అదేవిధంగా ఆయన మరణం 1956, అంటే సుమారు 65 సంవత్సరాలు ఆ కాలంలో ఈ దేశమే కాదు ప్రపంచం గర్వించదగ్గ రైటింగ్ అంటే హ్యాండ్ రైటింగ్ భారత రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేసిండ్రు. అందుకే ఈ దేశం అందరికంటే ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుంది.
15 నెలలుగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు పథకాన్ని అమలు చేయకపోగా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను కూడా తుంగలో తొక్కుతూ ఉన్నారు.
దానికి ప్రధాన కారణం అంబేద్కర్ గారు అనేది మనము మర్చిపోవద్దు. ఒక విషయం చెప్తున్నా, స్వాతంత్ర సమరయోధంలో, స్వాతంత్ర సమర పోరాటంలో ప్రతి ఒక్క నాయకులుగా అందరి మీద కేసులైనాయి.
ఈ మహనీయుల మాసమైనటువంటి ఈ యొక్క నిలయం, ఈ యొక్క నెలలో జగ్జీవన్ రామ్ గారి జయంతి, పూలే గారి జయంతి, అంబేద్కర్ గారి జయంతి ఉన్న సందర్భంలో పోలీస్ ఆంక్షలను విధించి ఇలా కేసులు పెడుతూ అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి సందర్భాలను మనం కల్లారా చూస్తూ ఉన్నాం.
కానీ ప్రపంచ మేధావి అయిన అంబేద్కర్ గారి మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా కాలే. అప్పుడు కాలే, ఆయన రాజ్యాంగం వాదించింది అన్యాయం జరిగిన చోట న్యాయం కోసం పోరాడినప్పుడు ఎప్పుడు కాలే. ఎందుకంటే ముఖ్యంగా ఆయన లండన్ యూనివర్సిటీ, ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించింది కాబట్టి ఆయన పిహెచ్డి చేస్తున్నాడు.
వీళ్ళే ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని ఇలా అమలు చేయాలని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా చాలా నవ్వొస్తూ ఉన్నది.
ఏదైనా అరెస్ట్ చేయాలంటే అప్పుడు దేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వానికి అక్కడ ఎవరైతే ఉన్నారో ఎంపైర్ వాళ్ళ నుండి పర్మిషన్ కావాలి.
ఈరోజు ప్రజలందరూ కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
అందుకే అప్పుడు అంబేద్కర్ అని ఎవరు కూడా ముట్టుకోవడానికి అది ఒక్కరిగా చేసింది.
ఈరోజు నిలబడి కొట్లాడి పోరాటం చేస్తే తప్ప కానీ ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన దానికి అనుగుణంగా నిలబడకపోతే ఈ ప్రభుత్వాలు కదలి రావు.
బలుగు బలహీన వర్గాలు ఎప్పుడు కూడు గుడ్డ కోసము యుద్ధం చేస్తున్న తరుణంలో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది, మా తాత తిన్నాడు, మా తండ్రి కూడా దొడ్డు తిన్నాడు.
తప్పకుండా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, దళిత బంధును వెంటనే అమలు చేయాలి.
ముఖ్యంగా ఈ సభ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన మక్కల సింగన్న గారికి సన్న బియ్యం పెడుతున్నారు, మా ఆత్మగౌరవాన్ని పెంచిండ్రు.
ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దళితులకు న్యాయం జరగాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.